ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే స్టెయిన్లెస్ స్టీల్ పాట్ సెట్ అన్నమాట. అంటే మీకు ఐదు గిన్నెలు వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటాయి. ఈ పాట్ సెట్ అనేది ఎంఆర్పి రెండు వేల ఐదు వందలు, అంటే మనం సేల్ చేయాల్సింది రెండు వేల ఐదు వందలు, దాని మీద నాలుగు వేల రూపాయలు ఉంటాయి ఆ బాక్స్ మీద ఎంఆర్పి అయితే. మనకి పడేది ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే అనండి. ఒక్ మీ ఇంకొకటి మంచి క్వాలిటీ గిన్నెలు, నేను చెప్పేది వచ్చి మీరు రోడ్డు మీద యాభై రూపాయలకి అమ్ముతుంటారు సంతలో, అటువంటి గిన్నెలు కాదు. మీకు ఆ అడుగు భాగం బాగా థిన్గా ఉంటుంది. ఇండక్షన్ బేస్ కావచ్చు, గ్యాస్ స్టవ్ మీద యూజ్ చేసుకోవచ్చు, కట్టెల పొయ్యి మీద కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. సో అన్నిటికీ పనికి వచ్చేది. అంటే ఫ్లాట్గా ఉంటే ఇండక్షన్ మీదకి పనికి వస్తాయి, కింద అడుగు భాగం రౌండ్గా ఉంటే అది మనకి ఇండక్షన్ ఆ పొయ్యి మీదకి కుదరదు అనమాట. కనుక ఇటువంటి గిన్నెలు మీరు తీసుకుని వచ్చి లోకల్గా మార్కెట్ చేయొచ్చు, మీరు విలేజ్లో కూడా సేల్ చేయొచ్చు. చాలామంది సేల్ చేస్తున్నారు, మంచి లాభాలు. ఒక మినీ ట్రక్ ఆటో, ఈ గూడ్స్ క్యారియర్ ఆటోలో ఓన్లీ స్టీల్ సామాన్లు తీసుకొని విలేజెస్ వైపు వెళ్ళిపోతున్నారు. రోజుకి ఎంత డబ్బులు అనుకుంటున్నారు? రోజుకి మూడు వేల రూపాయలు ఆదాయమే ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే అది అమ్మేదానికి ఒక అతను, ఆటో తోలే తోలడానికి ఒక అతను, ఇద్దరు, డీజిల్ ఖర్చు, ఇవన్నీ పోను వాళ్ళకి మిగులుతుందంటేనే కదా చేస్తారు. మనిషికి కూలీ లెక్కేసుకున్న ఐదు వందలు ఐదు వందలు వేసుకున్న వెయ్యి రూపాయలు డీజిల్ ఖర్చు ఉంటుంది కదా, అదో మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు తీయాలా, ఓ పదిహేను వందలు తీస్తే పైన కనుక రోజుకి ఐదు వేల నుంచి పదివేలు వ్యాపారమే జరుగుద్ది, తక్కువలో తక్కువ జరుగుద్ది. ఈ రేట్స్ మ్యానుఫ్యాక్చరర్స్ మాత్రమే ఇవ్వగలరు. విజయవాడలోని ఆటోనగర్ ప్రాంతంలో చాలామంది మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, అక్కడ వెళ్ళి మీరు కొనుగోలు చేయొచ్చు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. కొత్త కొత్త వ్యాపారాల ఫోన్ నెంబర్లు, అడ్రస్లు ఆ ఛానల్లో ఉంటాయి. మర్చిపోకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.